హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. గోనెగండ్లలో నూతన వైసీపీ కార్యాలయం ప్రారంభం. వైసీపీ కార్యకర్తలకు అన్ని వేళలా అందుబాటులో ఉండేందుకు పార్టీ కార్యాలయం దోహదపడుతుందని గోనెగండ్ల మండల వైసీపీ కన్వీనర్ కేవీ కృష్ణారెడ్డి తెలిపారు. బుధవారం ఆయన చదువుల రామయ్య కాలనీ ఎదుట నూతన వైసీపీ కార్యాలయాన్ని ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్టు ఆయన తెలిపారు. గోనెగండ్ల మండలంలో ప్రతి కార్యకర్తకు అండగా నిలుస్తామని, వచ్చే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా శ్రీమతి బుట్టా రేణుకను గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉంటామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ మాజీ కన్వీనర్ దొరబాబు నాయుడు, మాజీ జెడ్పీటీసీ కాశీ విశ్వనాథ్ రెడ్డి, వైసీపీ ఉపాధ్యక్షులు చికెన్ రాజా, పేట అల్లాబకాష్, వాల్మీకి నియోజకవర్గం నాయకులు మురళీనాయుడు, మాజీ market vice chairman Mansoor, H Khairavadi గ్రామ కీలక నాయకురాలు శ్రీమతి అరుణమ్మ, మండల వైస్ ఎంపీపీ వెంకటరామరెడ్డి, మాజీ సర్పంచ్ నర్సన్న ఆచారి, ఉల్చాల రంగన్న, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక నాయకుడు సేవాగుణంతో మెసిలితే ఎట్లుంటుందో ఈ ప్రజాబలం బట్టి ఆయనకు తెలుస్తుంది. ఆయనకి ఆయన ఇప్పుడే కాదు, గతంలో ఎంపీగా చేసినప్పుడు ఎంతోమంది కార్యకర్తలు ఆయన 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 ద్వారా బాగున్నారు. ఎప్పుడు సొంత డబ్బులతోనే రాజకీయం చేసిన నాయకుడు మన పెద్దలు కృష్ణారెడ్డి గారు. ఒకరి ఇయ్యల్లా ఒకరి మీద ఒకరి మీద దొబ్బలైన నాయకుడు కాదు, ఒక మంచి మనిషి. అటువంటి మంచి మనిషి ఈరోజు మరి మాకి పెద్ద అండగా ఈ గోనెగండ్ల మండలంలో ఒక అండగా మనకి వచ్చిందని చాలా సంతోషంగా ఉండదు. ఇంతమంది నాయకులు దండి చాలామంది ఉంటారు, కానీ సేవా గుణం గల నాయకులు కొంతమంది ఉంటారు. భూ పెద్ద రైతు, రైతు సమస్యలు తెలుసు ఆయనకి. ఎప్పుడే కానీ ఒక కార్యకర్త నడి అర్ధరాత్రి ఫోన్ చేస్తే కూడా నేనున్నంటూ వచ్చే నాయకుడు, మంచి మనిషి. ఆయనకి మనమందరం అండగా ఉంటాం. అలాగే మా మాకి యమున ఇన్ఛార్జ్ అయినటువంటి మా మేడం బుట్టా రేణుకమ్మ గారిని ఈ కా ఈ ఈ విధంగా ఆమెకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఒక మాకు ఇంత మంచి నాయకుని అండగా మరి ఆమె పెట్టినందుకు, ఏ మండలాధ్యక్షుడిగా అధ్యక్షుడిగా ఆమె చేసినందుకు మేము అందరికీ ఆమెకు రుణపడి ఉంటాము. జై జగన్, జై బుట్టా రేణుకమ్మ మేడం.
పెద్దలు మన పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి సలహాల మేరకైతేనేమి, మరి మన ఇన్ఛార్జి బుట్టా రేణుక మేడం గారి ఆదేశాల మేరకు మన మిత్రులు నాకు ముఖ్యంగా ఆయన నాతో పాటు ఎంపీపీగా ఉన్నాడు. రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు నేను జెడ్పీటీసీగా ఉన్నాను. ఈరోజు చాలా శుభదినమని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంతా మండలంలో ప్రతి గ్రామంలో కూడా అందరికీ కూడా బాగా పరిచయాలు ఉన్నవి. మరి ఈరోజు ఆయనని మన మండలంలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షునిగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారము మరి రేణుకా మేడం గారి సహకారంతో ఇక్కడ ఈరోజు మనము మన గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో ఒక ఆఫీసు ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతో ఉండి ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాము. మరి ఈ ఆఫీసు ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకునికి అందుబాటులో ఉండాలని మరి మన అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు అయితేనేమి, ముఖ్యమైన నాయకులు చాలామంది లోకల్ నాయకులు, మరి పల్లెలలో నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఏదన్నా మన కార్యకర్తలకు, మన దగ్గరకు వచ్చినటువంటి రైతులకు, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడనే దగ్గరలో ఉండి ఏదైనా ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ ఏదైనా
రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, మరియు మన ఇన్ఛార్జి బుట్ట రేణుకమ్మ గారికి, మరియు మన పెద్దలు చెన్నకేశవరెడ్డి గారికి, మరి మా వైఎస్ఆర్ కార్యకర్తలు, గోనెగండ్ల మండల వైఎస్ఆర్ కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని అనవసరమైన విమర్శలు చేయడము, వాళ్ళు పనులు చేస్తే వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పే ఉద్దేశంతోన మేము వాళ్ళతో ఈ పనులు చేయించి మీరు ఇచ్చిన హామీలను ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాము. కానీ మీరు పథకాలు చేస్తే మాకు మాట్లాడాల్సిన అవకాశం కూడా ఉండదు. ఒకటి రెడ్ బుక్ రాజ్యాంగాలు, ఆ రాజ్యాంగాలు అని చెప్పి మీరు అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తే అధికారులు వాళ్ళైనా ఏం చేయలేరు. ప్రభుత్వం ప్రభుత్వం మీరు ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయాలంటే, కాబట్టి ప్రభుత్వ అధికారులను ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మీరుంటే అది చాలా మంచిది. మేము కూడా గౌరవిస్తాం మిమ్మల్ని. కానీ మీరు అవన్నీ చేయడం లేదు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. మాకు ఖచ్చితంగా మీరు చెప్పిన పథకాలన్నింటినీ కూడా ప్రజలకందరికీ చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్.